ఈ ఏడాది సమయంలో, ఒక ఏడాది అయిపోయింది కంప్లీట్గా. ఈ 1 ఇయర్ సమయంలో కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏముంది నారాయణఖేడ్ కంటే? ఏమీ లేదు. కేవలము సంబరాలు చేసుకోవడము, అన్ని పర్మిషన్లకు కానీ ఇంకా ఏ దానికైనా సరే ప్రజల సొమ్ము కాజేయడము, దోసుక తినడము, పనులు చేయక ఉన్నా పనులు చేసినట్టు తినిపోవడము. ఒకవేళ వీళ్ళు ప్రభుత్వం నుంచి ఏం చేస్తలేరని చెప్పేసి ఒక కొత్తగా ఏర్పడిన కాలనీ వాసులు వాళ్ళ సొంత పనులు వాళ్ళ సొంత డబ్బులతోని పనులు చేసుకుంటే అవి కూడా రికార్డ్ చేసుకొని డబ్బులు కాజేయడము, పర్మిషన్లకు పైసలు కాజేయడము, మళ్ళీ మీది రోడ్డు మీదకి వచ్చిందని పైసలు కాజేయడము, రోడ్లు కబ్జాలు చేపించి నీకు ఇంత జాగా కల్పించడం అని చెప్పేసి మళ్ళీ కబ్జాలు చేసిందని పైసలు కాజేయడం, వాళ్ళ దగ్గర దోసుకొని తినడం తప్పించి నారాయణఖేడ్ పట్టణానికి ఈ కాంగ్రెస్ నాయకులు వచ్చిన తర్వాత చేసింది ఏం లేదు. ఇదే కాకుండా వాళ్ళు నారాయణఖేడ్ పట్టణానికి చేసిన నష్టాలే చాలా ఉన్నాయి, లాభాల కంటే ఎక్కువ నష్టాలే ఉన్నాయి. నారాయణఖేడ్ పట్టణానికి మేము శాంక్షన్ చేసిన ఎన్నో పనులు, 10 కోట్లు ఎస్డిఎఫ్ గ్రాంట్లు, టెండర్లు అయిన వర్కులను కూడా క్యాన్సిల్ చేసి 10 కోట్లు ల్యాబ్ చేసేసిండ్రు. టీఎఫ్ఐడిసిలో మేము 15 కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్లు let out అయిన వర్కులను కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ అవే 15 కోట్లు శాంక్షన్ చేసినట్టు మళ్ళీ వేరే ప్రొసీడింగ్స్ తీసుకొని వచ్చి ఇప్పటి వరకు ఆ టెండర్దారులకు చేయనీయకుండా వాళ్ళకు డబ్బులు డిమాండ్ చేసి వాళ్ళ డబ్బులు ఇవ్వకపోతే క్యాన్సిల్ చేసారు వర్క్ కాంట్రాక్టర్లకు వర్కులు క్యాన్సిల్ చేసి, లేకపోతే ఆ 15 కోట్ల వర్కులు కూడా అయ్యేటి ఆ 15 కోట్ల వర్కులు జరగకుండా చేసింది ఈ కాంగ్రెస్ నాయకులు. ఆ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు. ఎస్డిఎఫ్ 10 కోట్లు క్యాన్సిల్ చేసేసిండ్రు. అంటే 15 కోట్లు వాయే, ఈ 10 కోట్లు వాయే, 25 కోట్ల రూపాయలు పోయినాయి. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు శాంక్షన్ చేసినాం. అంటే అన్ని వస్తువులు ఒకటే జాగాలో దొరికే కొరకని మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, కూరగాయలు కానీ, కిరాణం కానీ అన్ని రకంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొరకని 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేశాం. షాదీఖానా కొరకని ముస్లిం సోదరులకు షాదీఖానా కొరకని 1 కోటి రూపాయలు కాంపౌండ్ వాళ్ళు షాదీఖానా కొరకని శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేసేసాను. ఖబ్రస్తాన్కు 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేశాను. నారాయణఖేడ్ పట్టణ ప్రజలు, పట్టణము రోజు రోజు విస్తరిస్తుంది కాబట్టి దానికి అనువుగా మనం ఇంకా సంపు ఏదైతే ఉన్నదో సంపు దాని కెపాసిటీ సరిపోతలేదు. అట్లనే కట్టిన ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కూడా కెపాసిటీ సరిపోతలేదు, పైప్ లైన్ కూడా సరిపడలేదు, కొత్త కొత్త కాలనీస్ అవుతున్నాయి కాబట్టి దాని కొరకని మేము 12 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఆ 12 కోట్ల రూపాయలు అది కూడా పనికి రాకుండా పోయింది. మరి ఈ కాంగ్రెస్ నాయకులు పట్టించుకోకపోవడం మూలంగా నేను ఎంతో కష్టపడి ట్రాక్లో పెట్టి డిపిఆర్ కేంద్ర ప్రభుత్వానికి పంపించి నారాయణఖేడ్ పట్టణ డెవలప్మెంట్ కొరకని రోడ్డు అక్కడ నుంచి బైపాస్ అవుతుంది కాబట్టి దానికి ఇక్కడ ఊర్లో కూడా డెవలప్ కావాలని చెప్పేసి, గతంలో ఇది ఎన్హెచ్ ఉండే కాబట్టి డెవలప్ కావాలని చెప్పేసి ఉద్దేశంతో 50 కోట్ల రూపాయలు మంజూరు కొరకని ప్రతిపాదనలు పెట్టి అది శాంక్షన్ కొరకు రెడీ ఉంటే వీళ్ళు పట్టించుకోకపోవడం మూలంగా 50 కోట్ల రూపాయలు వృధాగా పోయినాయి. అవి ఇప్పుడు రాలేవు మనకు. కాంగ్రెస్ వాళ్ళు అన్ని రంగాల్లో కూడా నారాయణఖేడ్ని వెనుకబడేసారు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ అధికారం నుండి నారాయణఖేడ్ పట్టణ వాసులై ఉండి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గతంలో అది గ్రామ పంచాయతీ మాత్రమే ఉండే. ఆ గ్రామ పంచాయతీని కూడా డెవలప్మెంట్ చేయకుండా ఆ డబ్బులు గ్రామ పంచాయతీలో వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళే దోసుకొని తినిపోయినరు. దాన్ని ఎక్కడ డెవలప్మెంట్ చేయకుంటుండే. మరి నేను మా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఉప సర్పంచ్ని సర్పంచ్ చేయించి ఆ రోజు ఆ గ్రామ పంచాయతీని కూడా డెవలప్మెంట్ చేసి దాన్ని మున్సిపాలిటీ చేసిన తర్వాత ఆ మున్సిపల్ కార్యవర్గం చైర్మన్ కానీ మన కౌన్సిలర్లు కానీ వైస్ చైర్మన్ కానీ వీళ్ళందరి సహకారంతో మేము టోటల్గా డెవలప్మెంట్ చేస్తే మళ్ళీ దాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు జనరల్ ఫండ్ ఉన్నది. జనరల్ ఫండ్ కూడా మొత్తం ఎక్కడ నయా పైసా పని చేయకుండా అది చేసినాం ఇది చేసినామని దొంగ బిల్లులు రికార్డ్ చేసుకొని ఈ కాంగ్రెస్ నాయకులు కాజేస్తున్నారు. అది ఖచ్చితంగా మర్రా ప్రజలందరూ కూడా ఇప్పుడు టీఆర్ఎస్ని గుర్తు చేసుకుంటున్నారు, కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు, మా మున్సిపల్ కార్యవర్గాన్ని గుర్తు చేసుకుంటున్నారు, నన్నే గుర్తు చేసుకుంటున్నారు. త్వరలోనే జమిలీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. అందులో ప్లాట్లు తీసుకున్న వాళ్ళ గతి అదో గతి అయిపోతుంది. ఆ ఏదైతే ఆ బ్రిడ్జ్ కట్టినరో ఖచ్చితంగా ఆ బ్రిడ్జ్ మూసేయడం జరుగుతుంది. ఆ బ్రిడ్జ్ కాశీనాథ్ మందిర్ జాగాలో ఉన్నది కాబట్టి అదంతా నడవదు. అట్లనే ఇంకోటి, ఈ ఎమ్మెల్యేకు దమ్ముంటే నారాయణఖేడ్కు 10 రింగ్ రోడ్లు శాంక్షన్ చేసుకురమ్మని, ఎంపీకి దమ్ముంటే 10 రింగ్ రోడ్లు శాంక్షన్ చేసుకురమ్మని, ఎవరు అడ్డుపడరు. కాకపోతే మీరు భూములు సేకరించి ఎవరికి రైతులకు ఇబ్బంది పెట్టకుండా, మందిరాల భూములకు ఇబ్బంది పెట్టకుండా మీరు ఏదన్నా చేస్తే మేము సహిస్తాం, ఊరుకుంటాం. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర మీరు డబ్బులు మాట్లాడుకొని వాళ్ళ భూములు డెవలప్మెంట్ అయ్యి వాళ్ళ లేఅవుట్లు చేసుకునే కొరకని మందిరాల భూములు అమ్ముకుంటారు.
తప్పకుండా ఆ రోడ్లు కూడా తప్పకుండా మూసేయడం జరుగుతుంది. నీకు చేతనైతే ఎమ్మెల్యేకి చెప్తున్నా, ఎంపీకి చెప్తున్నా, మీకు చేతనైతే మీరు ఈ మందిరాల భూములు వదిలిపెట్టేసి భూసేకరణ చేసి రింగ్ రోడ్ వేస్తే నా ఓటు కూడా మీకేస్తాను నెక్స్ట్ ఎలక్షన్లో. నేను ప్రజలకు ఓట్లు అడుగుతా కానీ నా ఓటు కూడా మీకేస్తా. ఈ రకంగా మీరు మందిరాల భూములు అమ్ముకుంటే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి, అట్లనే ఎవరైతే రియల్టర్స్ మీరు పైసలు ఇస్తుండ్రో, ఈ ఎమ్మెల్యే మాకు రోడ్ ఏనిస్తుండు, మా భూమి దాకా రోడ్ అవుతుందని ఆలోచన చేస్తుండ్రో, ఈ రోడ్లు ఉండయి. ఈ రోడ్లు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్లన్నీ తీసేయడం జరుగుతుంది. ఆ రింగ్ రోడ్ ఉండదు, ఏది ఉండదు, అది ఎంత శాంక్షన్ లేదు, అది ఖచ్చితంగా తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వాళ్ళకి ఇచ్చిన పైసలు ఏమవుతుంది, ఏట్లా పచ్చిపులుసు విసిగినట్టు అవుతుంది. ఏట్లా పచ్చిపులుసు విసిగినా ఏం పనికి వస్తుందా? ఆ పైసలు అటే పోతాయి, మీ భూములు అట్లా ఎట్లా ఉండాలని అట్లా ఉంటాయి. కాబట్టి ఆ రకంగా వాళ్ళకి పైసలు ఇచ్చి మీ పైసలు పాడు చేసుకోకండి. ఖచ్చితంగా ఒకవేళ మందిరాల భూములకి వెళ్ళి రోడ్లు కనుక వేస్తే, ఇప్పుడు అధికారం ఉన్నది వాళ్ళు నడిపించుకుంటామని అంటున్నామో, నడిపించుకొని దాని మీద కూడా మేము కార్వాయి చేస్తాం, చేయమని ఏం లేదు. ఎట్లా ఉన్నా ఒక పిల్లని వేస్తాం, ఏదనేసి కార్వాయి చేస్తాం. కానీ తప్పకుండా వచ్చేసారి అధికారంలోకి వచ్చేది టీఆర్ఎస్ కాబట్టి ఆ రోడ్లన్నీ మాత్రం ఉండేయని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి తప్పకుండా మీ ఒకటి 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 అన్నీ కూడా భాగోతాలన్నీ కూడా బయట పెడతాం. రేపు మున్సిపాలిటీ కూడా మేమే కైవసం చేసుకుంటాం. తర్వాత వచ్చే ఎన్నికల్లో, జమీల్ ఎన్నికల్లో మర్రా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే ఇక్కడ గెలవబోతుండు. కాబట్టి మరి ఇవన్నీ మీరు చేసే మిస్డీడ్స్ అన్నింటినీ కూడా తప్పకుండా ఆపేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.